మా పాప పుట్టిన 9 monthsకి మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తే అప్పుడు చూసింది అత్తయ్య పాపని. అయితే రీసెంట్గానే పాప బర్త్డే అయింది. పాప బర్త్డే అయ్యాక నాకు ఫీవర్ వచ్చింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఏది ఏమైనా కానీ మా అమ్మ వాళ్ళే చూయించుకోవాలంట. ఏంటి మ్యారేజ్ అయ్యాక కూడా మా హస్బెండ్ మెడికల్ ఫార్మసీలో చేస్తూ ఉంటారు. ఇంకా అత్తయ్య వాళ్ళకి తెలియకుండా ఇస్తారు టాబ్లెట్స్ కానీ డబ్బులు కానీ. నాకు మ్యారేజ్ అయిన వెంటనే మా అక్కకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. మా అక్క డెలివరీకి నేను సెకండ్ మంత్ ప్రెగ్నెంట్ గా ఉన్నాను. మా ఇంట్లో వాళ్ళు కూడా ఇద్దరిని చూడాలి కదా. మా నాన్న ఒక్కడే పొలం పనులకు వెళ్తారు. అమ్మకి షుగర్ ఉంది, హెల్త్ బాగాలేదు, అందుకే ఇంట్లోనే ఉంటుంది. ఇంకా ఎక్కడ పెడతారు మాకు అని మన సబ్స్క్రైబర్ మనతో షేర్ చేసుకున్నారు. తిన్న స్టోరీ విన్నాక మీకేమనిపిస్తుందో కామెంట్స్ లో చెప్పండి. ఈ వీడియోలో మెయిన్ గా అత్తల గురించి మాట్లాడాలి అనుకుంటున్నా. ఎవరైతే కోడల మీద కోపంతో మనవ సంతానం మీద కూడా అదే కోపం చూపిస్తూ ఉంటారు కదా, వాళ్ళ గురించి. అసలు వాళ్ళకే తెలియదు కోడల మీద ఎందుకు అంత కోపం పెంచుకుంటున్నారో. కోడలు అనగానే కోపం వచ్చేసేయాలి అంతే. ఎంత కోపం ఉన్నా కానీ డెలివరీ టైంలో పాప పుట్టినప్పుడు చూపిస్తారా? మీకు ఎన్ని గొడవలైనా ఉండొచ్చు, మధ్యలో పాప ఏం చేసింది?